ఆణిముత్యం. గృహ నిర్మాణమునకు వారములు. ఏ వారంలో గృహ నిర్మాణము ప్రారంభించవచ్చును? గృహ నిర్మాణ ప్రారంభమునకు బుధవారము, గురువారము, శుక్రవారములు మాత్రమే ప్రశస్తమైనవిగా చెప్పబడెను. మిగిలిన ఆదివారము, సోమవారము, మంగళవారము, శనివారములు అంత శుభప్రదము కాదని చెప్పబడెను. గురువారము, బుధవారము, శుక్రవారము వారాధిపతులు శుభులగుట చేత ఈ వారములు శుభములైనవని చెప్పబడెను. సోమవారమునకు అధిపతి చంద్రుడు. చంద్రుడు నైసర్గిక శుభగ్రహం అయినందువలన సోమవారము శుభప్రదము కాదనుటకు కారణము, చంద్రుడు క్షీణుడైనప్పుడు మాత్రమే సోమవారము మంచిది కాదు. చంద్రుడు పూర్ణుడై ఉండగా సోమవారము గృహ నిర్మాణము నిర్మింపచేయుటకు శుభప్రదమే. కానీ ఎక్కువ సోమవారము చేయరు. ఎందువలన? శనివారము గృహ నిర్మాణమునకు మంచిది కాదనేది. శనివారము గృహ నిర్మాణము చేసినచో తస్కర భయము కలుగునని చెప్పబడెను. శనివారము కట్టిన ఇల్లు చాలా కాలము స్థిరముగా నుండునని కూడా చెప్పబడెను. కనుక శనివారము కూడా గృహ నిర్మాణమునకు దోషము లేదు. ఇక మిగిలినది ఆది మంగళవారముల గురించి ఆలోచించగా ఆదివారము మధ్యమముగా చెప్పబడినది. ఇక మిగిలినది మంగళవారము ఒకటే. గృహ నిర్మాణమునకు ప్రశస్తమైనది కాదు మంగళవారము అని తెలియచున్నది. మొత్తము మీద ఆదివారము, మంగళవారములలో గృహారంభ ముహూర్తాలు కానీ గృహ ప్రవేశ ముహూర్తాలు కానీ పెట్టరాదు. శంకుస్థాపన, గృహారంభం, గృహములయందు ప్రవేశించుటకు అనగా గృహ కర్మలకు అన్నిటికీ అది ఆది మంగళవారములు క్షీణచంద్రుడుండగా ఉన్నప్పుడు సోమవారము దోషములు. మిగిలిన వారములు శుభప్రదములమైనవని తెలియచున్నది. ఇది పెద్దవాళ్ళు చెప్పినది ఆచారం. చాలామంది ఆదివారం సెలవులు కాబట్టి ఆదివారాలు పెట్టుకుంటున్నారు. కానీ పెద్దవాళ్ళ నాటి నుంచి ఆదివారము ఇళ్లల్లో గృహప్రవేశం కాదు, బాడుగులకు ఇల్లు తీసుకుని పోయేటప్పుడు కూడా కొంతమంది ఇష్టపడరు ఆదివారాన్ని. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, ఆదరించండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ ఎంతో విలువైనది. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.